నా మీరు కిందకి వెళ్ళండి బాబాయ్, వెనక్కి ఉండండి, ట్రాక్ ఇటువైపు ఉండండి.
నువ్వు ఇట్లా రా సార్, వాళ్ళ ఆఫీసర్
బస్సు వెనక్కి ఉండండి. వెనక్కి రా.
ఇప్పుడున్న ప్లాన్లో వెంటనే అక్కడ పెడతా ఉన్నారంట. రెండు కాదు, రెండా? ఎక్కడెక్కడ?
బాబాయ్
ఇప్పుడు అడ్జసెంట్ రోడ్డు కానీ అట్లాంటివి ఏమైనా అవసరం ఉంటుందా?
అంతే కదా, వాటి అప్రోచ్ ఏదైనా మెటీరియల్
ఒకసారి ఈ గారు ఇప్పుడు వాళ్ళకి వర్క్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం చేయగలిగింది ఏంటంటే దానికి అప్రోచ్ క్లియర్గా ఇక్కడ దాకా వచ్చేటట్టు ఏమైనా ఉంటే ఒకసారి చూసుకొని ప్లాన్ చేసుకోండి. ఇన్ఫ్లో విడ్త్ పెంచడానికి ఎగ్జిస్టింగ్ అన్ని ఎగ్జిస్టింగ్, కానీ హెవీ వచ్చినప్పుడు
దాని తర్వాత కూడా అవుట్ఫ్లో కూడా
హైవే వాళ్ళది అది సపరేట్ అప్రోచ్. ఇది ఒకటి మీకు అర్థమైపోయింది.
సార్ ఒకసారి
Will do it అనండి. నోట్ చేసుకోండి. మీకు మార్చ్ కల్లా వర్క్ స్టార్ట్ అయిన తర్వాత ఇమీడియట్ జరగాలి.
To go to this railway station, they have to come and cross this void under the people want to go to this railway station. Here also similarly, temple from
చెప్పా 2 minutes, 2 minutes వస్తున్నారు.
ROB 7.2 meters per carriageway and 1.5 meters on either side for arch. Total 10.
7.2 is almost 20. But it's not a problem. What I am very important. We are having only one road. Start from here. Block it here.
మీరు ఇటు వెళ్ళండి.
Block it. వచ్చే వాళ్ళకి ఎక్కువ ఇబ్బంది అవుతుంది. ఈ ట్రాఫిక్ అంతా అటు డైవర్ట్ అవుతుంది, మీకు అదొక ఎఫెక్ట్ అవుతుంది. అర్థమైందా? మనం ఒకటి తీసుకుని వెళ్ళి ఏంటంటే పక్కన తీసుకోవడం ఒక పద్ధతి, అడవిలో తీసుకోవడం ఒక రెండు ట్రాక్లు లాగా. It won't be possible. You can drop There in Vijayawada one, I saw one thing there, two drop out
There may be car share. Everything is possible. Car మొత్తం వాటర్.
ఇక్కడ ఉందన్న, ఇది మనం మీ దగ్గర అది తీపిచ్చాడు
మామూలు లేఅవుట్ ప్లాన్. But this one,
If you go like this, service road will not be there. Everybody has to go up to there and they have to come back to the point. That is the main. ఈరోజు గుంటూరు నగరంలో ట్రాఫిక్ సమస్యను సాధ్యమైనంత వరకు త్వరలో పూర్తిగా నిర్మూలించాలనేటువంటి ఆలోచనతో కేంద్ర మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు అలాగే మేము డిస్కషన్ చేసుకున్న తర్వాత రైల్వే అధికారులు ముఖ్యంగా, ఎందుకంటే మనందరికి కూడా తెలుసు నగరంలో హెవీ ట్రాఫిక్ ఆర్ఓబి లేకపోవడంతో కొన్ని చోట్ల గేట్లతో చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉన్నాయి. అటువంటి అన్ని చోట్ల కూడా ఆర్ఓబీల నిర్మాణం కోసం అవసరమైనటువంటి ప్రణాళిక, ముఖ్యంగా ఆ ప్రాంతంలో ఎంతవరకు ప్రజలకు ఈ ఆర్ఓబీల వలన ఇబ్బంది లేకుండా చేయగలుగుతాం అనేటువంటి దాని మీద ఉదయాన్నే జాయింట్ ఇన్స్పెక్షన్తో డిఆర్ ఏడిఎం సిపిఎం గారు ఉన్నటువంటి సైమన్ గారు అలాగే ఏడిఆర్ఎం గారు ఈరోజు కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది మున్సిపల్ అధికారులు అందరితో కలిసి. ముఖ్యంగా నెహ్రూ నగర్ ప్రాంతానికి సంబంధించి 3 గేట్లు, సంజీవ్ నగర్ గేట్ కానివ్వండి, అలాగే సీతానగర్ కానీ నెహ్రూ నగర్ కానీ, ఈ 3 చోట్ల కూడా రైల్వే అధికారుల ఆలోచనను బట్టి ఆర్ఓబీల నిర్మాణ కార్యక్రమాన్ని తీసుకోవాలంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అసెస్మెంట్స్ అంటే ప్రాపర్టీస్ అన్నీ కూడా ఎంతవరకు పోతా ఉన్నాయి, అసలు అక్కడ అవసరాన్ని బట్టి ఏ విధంగా చేస్తే ప్రజలకు మరింత ఉపయోగకరంగా ఉంటుంది, ట్రాఫిక్ సమస్య తగ్గుతుందనే దాటి మీద పూర్తిగా ఆలోచించి గతిశక్తి కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఈరోజు 3 ఆర్ఓబీలను నిర్మాణం చేసేటువంటి కార్యక్రమంతో పాటు అక్కడ ముఖ్యంగా నెహ్రూ నగర్లో ఇప్పుడున్నటువంటి కుగ్లర్ హాస్పిటల్ వైపు రోడ్డు 80-60 అడుగులు ఉండడం, అలాగే నెహ్రూ నగర్ రోడ్డు కూడా 60 అడుగులు చేయబోతున్నాం కాబట్టి వెంటనే అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్యని కొంతవరకు తగ్గించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఉన్నటువంటి సింగిల్ గేట్ని డబుల్ గేట్ చేయడం, అలాగే సీతానగర్ గేట్ని కూడా డబుల్ చేయమని చెప్పి ప్రతిపాదించడం జరిగింది. దానికి రైల్వే అధికారులు కూడా సమ్ముఖంగా ముందుకు రావడం చాలా సంతోషం. ముఖ్యమైనటువంటి విషయం, ఇప్పుడే 3 వంతెనల బ్రిడ్జ్ని ఏదైతే డొంక రోడ్లో ఉందో దాన్ని 4 బ్రిడ్జ్లుగా 4 ట్రాకులుగా చేయడంతో పాటు అక్కడ ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉందో బయటికి డ్రైన్ వాటర్ బయటికి వెళ్ళేటువంటి డ్రైన్ని ఈరోజు మోతీలాల్ నగర్ మీదుగా తీసుకుని వెళ్ళాలంటే అక్కడ వందలాది కుటుంబాలు నివసిస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వెకేట్ చేసేటువంటి ఆలోచనతో గత వారం మొత్తం కూడా దాని మీద డిస్కషన్ చేయడం జరిగింది. కానీ ఈరోజు డ్రైన్ని కొద్దిగా ముందుకు తీసుకుని వచ్చి ఆ కార్యక్రమం కూడా వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసేటువంటి కార్యక్రమం. అంతేకాకుండా ముఖ్యంగా గుంటూరు నగరంలో ఉన్నటువంటి మురికి నీరు యావత్తు కూడా, అంటే 2 టౌన్ నుంచి వచ్చేటువంటి డ్రైన్ వాటర్తో పాటు 1 టౌన్లో అనేక ప్రాంతాల నుంచి drain water out of the city వెళ్ళేటువంటి మొండి గేట్ ఏదైతే ఉందో అది ఆల్మోస్ట్ 50-100 ఇయర్స్ బ్యాక్ చేసినటువంటి మొండి గేటు 2.5 మీటర్స్ ఉండటంతో ఇప్పటికే అవుట్ఫ్లో తగ్గిపోవడంతో వెనక్కి తగ్గిన ప్రాంతంలో మురికి నీరంతా కూడా ఇళ్ళకు చేరేటువంటి ప్రమాదం ఉంది. దాన్ని రైల్వే అధికారులకి పదే పదే జిఎంసీ ద్వారా మా ద్వారా అనేక సందర్భాల్లో చెప్పడంతో ఈరోజు పెమ్మసాని చంద్రశేఖర్ గారు అలాగే రైల్వే అధికారులు ముందుకొచ్చి పూర్తి స్థాయిలో ఆ కార్యక్రమాన్ని వెంటనే దాదాపు 10 మీటర్స్, 10 మీటర్స్ కదా, 10.11 మీటర్స్ చేసేటువంటి ఆలోచనతో ప్రతిపాదనలు సిద్ధం చేసుకొని బడ్జెట్ కూడా శాంక్షన్ చేయడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం ఈరోజు, ఎందుకంటే కార్పొరేషన్ దగ్గర నిధులు లేకపోయినప్పుడు కూడా రైల్వే అధికారులు కేంద్ర మంత్రివర్యులు సహకారంతో ఇది కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాలని చాలా సంతోషం. గుంటూరు తూర్పు నియోజకవర్గంలో అన్ని కార్యక్రమాలు కూడా ఒక్కొక్కటిగా పూర్తి చేసుకుంటూ వస్తాం. తప్పకుండా రాబోయేటువంటి సంవత్సర కాలంలో ఈ నగరాన్ని ఒక మోడల్ నగరంగా తయారు చేసేటువంటి క్రమంలో ముందుకు సాగుతూ ఉన్నాం. ప్రజలు సహకరించాలి. అధికారులందరూ కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా భుజస్కంధాలను తీసుకొని పనిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.